హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు మీరందరూ? ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. ఈ వ్లాగ్ నేను తిరుపతి వెళ్ళే రోజు అంటే మార్నింగ్ నేను ముడుపు ఎలా కట్టుకోవాలి, స్వామికి కర్పూర పూజ ఎలా చేసుకోవాలి మీతో నేను వ్లాగ్ షేర్ చేసుకున్నాను కదా. సో దాని తర్వాత కంటిన్యూషన్ అనమాట మధ్యాహ్నం నుంచి. సో మధ్యాహ్నం నుంచి నేను నైట్ నా ట్రైను. సో నేను నైట్ ట్రైన్ ఎక్కే ముందు ఎక్కే వరకు నా వర్క్స్ని, ఇంట్లో వర్క్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకున్నాను ఇవన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో చాలా వర్క్ చాలా వర్క్ అనేది చేశానమాట. సో అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వ్లాగ్ని చివరి వరకు చూడండి. అంతేకాకుండా ఈ వ్లాగ్లో మీరు నా వాయిస్ని అలాగే వెనకాతల వస్తున్నటువంటి సౌండ్స్ని కొంచెం స్కిప్ చేయండి. నేను ఈ వ్లాగ్కి వాయిస్ ఓవర్ వచ్చేసి తిరుపతిలో కొండ మీద నేను రూమ్ తీసుకున్నాను కదా, సో అక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో కొంచెం గ్యాప్ వచ్చింది, వెంట వెంటనే షేర్ చేసుకోవాలి అని చెప్పేసి, నాకు టైం కూడా ఉండదు ఇంటికి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి, సో నాకు టైం ఎప్పుడు దొరికితే అప్పుడు నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో వెంటనే మీతో కూడా షేర్ చేసుకోవాలనుకు అని అనేసి ఇంకా నేనైతే అట్లా వీడియోని ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, మార్నింగ్ నేను పూజ అంతా చేసుకున్న తర్వాత బాగా టైర్డ్ అయిపోయాను. సో పడుకొని మధ్యాహ్నం వచ్చేసి నేను వన్ థర్టీకి అట్లా లేచాను అనమాట. యాక్చువల్గా ట్వెల్వ్కి అలారం పెట్టుకున్నా, అలా అలారం మోగినా కూడా నాకు తెలివి రాలేదు, అంత నిద్ర పట్టేసింది, అంత అలసిపోయాను, అంత డెకరేషన్ అంతా చేసుకుని పూజ కూడా. సో వన్ థర్టీకి లక్కీగా తెలివి వచ్చింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా నేను వర్క్స్ చేసుకోవాలి. నాకు ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ సెవెన్ టెన్కి నా ట్రైను. సో నేను సిక్స్కే ఇంట్లో నుంచి బయలుదేరిపోవాలి. అందుకోసం అని చెప్పేసి నేను బేబేగా అయితే వర్క్స్ అన్ని చేసుకుంటున్నాను. చాలా వర్క్ ఉందండి. ఎక్కువ వర్క్ ఏంటంటే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడము, అది కూడా మార్గశిర మాసం నేను లక్షవారం పూజ చేసుకున్నాను కదా. సో లక్షవారం పూజ చేసుకున్నవి అమ్మవారి పీఠం పెట్టాక టూ డేస్ ఉంచుతాను కదా, లక్ష్మీ శుక్రుడు కూడా. సో ఈ రెండు రోజులు నిత్య దీపారాధనవి, అమ్మవారి పీఠం పెట్టి పెట్టిన పూజ దీపారాధన కుందులు, అలాగే బయట తులసికోటవి ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ వెండి సామాన్లు ఇతర సామాన్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఇంకా క్లీన్ చేసుకోవాలి. అలాగే మార్నింగ్ నేను వంట చేసుకున్నవి కొన్ని బౌల్స్ ఉన్నాయన్నమాట, కిచెన్ వంట చేసినవి. సో అవి కూడా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఎంత బేబే చేస్తానంటే నాకే అర్థం కాలేదు. ఓ పక్క టెన్షన్ అనమాట, వర్క్ బేగా అవుతుందో అవ్వదో, పోనీ వదిలేసి వెళ్ళిపోదామంటే మళ్ళీ నేను ఎప్పుడు వస్తానో తెలియదు. ఎందుకంటే రిటర్న్ టికెట్ నేను వెంటనే బుక్ చేసుకోలేదనమాట. యాక్చువల్లీ నేను వేరే వేరే ప్లేస్ కూడా వెళ్దామని చెప్పేసి ఉద్దేశంతో రిటర్న్ టికెట్ బుక్ చేసుకోలేదు. ఒకవేళ నాకు వెళ్ వెళ్ళాలనిపిస్తే వెళ్తాను, వెళ్ వెళ్ళాలి అనుకుంటే కనుక వెంటనే ఫ్లైట్ కన్నా వచ్చేద్దాంలే అనుకున్నాను. సో ఇంకా నేనైతే అన్నీ క్లీ అన్నీ క్లీన్ చేసుకుంటున్నా. ఇక్కడ నేను కిచెన్లో వర్క్ చేసేటప్పుడు అసలు యూట్యూబ్లో అట్లా పెట్టుకొని ఏదో ఒకటి చాగంటి వారి గీతలను కానీ లేదంటే ప్రవచనాలు ఇలాంటివి ఉంటాయి కదా, అవి చూసుకుంటూ యూట్యూబ్లో కొన్ని కొంతమంది వీడియోస్ చూస్తూ ఉంటాను. అండ్ మా ధనలక్ష్మి అక్కవి, సంతోషి అక్కవి, ఇంకో కొన్ని ఫన్నీ వీడియోస్ ఉంటాయి ఫన్నీ వీడియోస్ ఉంటాయి వాళ్ళు చూస్తూ ఉంటాను అంతే. ఎక్కువగా ఎవరివి చూడని వీడియోలు నేను యూట్యూబ్లో. సో ధనలక్ష్మి అక్క ఏదో వీడియో పోస్ట్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది లేవగానే చూస్తే. సో ఇంకా అక్క వీడియో పెట్టుకొని అట్లా చూస్తా చూస్తా నేనైతే సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
సో క్లీన్ చేసిన సామాన్లు అన్నీ కూడా కిచెన్లోనే కౌంటర్ టాప్ మీద సో ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ముందే. సో అక్కడ అన్నీ కూడా తీసేసి ర్యాక్లో పెట్టేసుకుని సో అక్కడ అన్నీ కూడా ఆ సామాన్లన్నీ అట్లా ఆరబెట్టుకున్నాను. పొడి క్లాత్తో క్లీన్ చేసుకొని నేను మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు, మార్నింగ్ వచ్చినా ఈవినింగ్ వచ్చినా సరే నాకు మార్నింగ్ దీపారాధనకి సెట్ అయ్యేలాగా ఏవైతే దీపారాధన కుందులు కావాలో సో మార్నింగ్ సెక్షన్వి తులసికోటకి కిచెన్లోకి బయట అన్ని చోట్ల కూడా ఏవైతే కావాలో వాటన్నిటి కూడా గతం ఇంకా కుంకుమబొట్లు పెట్టుకుని పెట్టేసుకున్నాను అనమాట రెడీగాన. సో మళ్ళీ అప్పటికప్పటికి నాకు అవన్నీ చేయడం అంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, జర్నీ జర్నీ చేసి వచ్చాను కదా కొంచెం చిరాగ్గా ఉంటుంది అని చెప్పేసి సో అవన్నీ ముందే నేను ఇట్లా చేసి పెట్టేసుకుని పెట్టేసుకున్నాను అనమాట. సో ఎప్పుడు వచ్చినా సరే అవన్నీ అలా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇంకా తర్వాత నేను లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నాను. టూ బ్యాగ్స్ తీసుకెళ్తున్నాను. ఒక బ్యాగ్ చిన్నది కాలేజ్ బ్యాగ్ లాంటిది, ఇంకోటి ఏమొచ్చి పెద్దది లగేజ్ బ్యాగు. అందులోని బట్టలు, బెడ్షీట్స్, టూ బెడ్షీట్స్, ఒక త్రీ త్రీ పేర్స్ పెట్టుకున్నాను. ఏమైనా అవసరమైతే కొనుక్కుందాం అని చెప్పేసి ఇంకా ఎక్కువగా పట్టుకోలేదనమాట. సో అలాగే నేను నాలుగు పచ్చకర్పూరం బాక్సులు తీసుకున్నానండి. ఎందుకు అంటే పచ్చకర్పూరం అన్ని బాక్సులు తీసుకున్నాను. నేను తిరుపతి మెట్ల పూజ చేసుకుందామని చెప్పేసి అన్నాను కదా, సో అందుకోసం అని చెప్పేసి నాలుగు బాక్సులు తీసుకున్నాను. ఒక బాక్స్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఎంతో పడింది వెయిట్, మొత్తం టూ కేజీస్ అనుకుంటాను. ఇవన్నీ నేను ధనలక్ష్మి అక్క దగ్గర తీసుకున్నాను. ఆర్కే తెలుగు క్లాస్ ధనలక్ష్మి దగ్గర తీసుకున్నా. అక్క పూజ స్టోర్ బిజినెస్ చేస్తున్నారు కదా, సో నేను ఏమైనా అక్క దగ్గర తీసుకుంటున్నాను. సో ఇంకా అవన్నీ ప్యాక్ చేసుకుంటే వేరే కాల్ వస్తే కాల్ మాట్లాడేసి పెట్టేసి పక్కన పెట్టేశాను. సో ఆ బ్యాగ్లో లగేజ్ అంతా ఉంటుంది. చిన్న బ్యాగ్లో ఏంటంటే ముడు ముడుపు, ఇంకా ఇంకేవైతే నేను సేవ చేసుకుందాం అనుకున్నాను కదా కర్పూరము, సో అవన్నీ నా నాతో క్యారీ చేస్తాను. పెద్ద బ్యాగ్ ఏమొచ్చి కింద మనకి లగేజ్ పంపి కింద నుంచి పైకి లగేజ్ పంపిస్తారు కదా, అందులో ఒక బ్యాగ్ ఇచ్చేద్దాము, చిన్న బ్యాగ్ నేను క్యారీ చేసుకుని వెళ్దాము, ముడుపు అన్నీ ఉంటాయి కాబట్టి నాకు అది కన్వీనియంట్గా ఉంటుంది. దట్టు ముడుపు మనమే తీసుకెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంకా నేను ఆ చిన్న బ్యాగ్ నేను తీసుకెళ్దాం అనుకున్నా. ఇందులోని కొరియర్ బాయ్ వచ్చాడనమాట. సో వెళ్ళి కొరియర్ తీసుకొని చూశాను ఏమొచ్చాయని చెప్పేసి. నాకు ఏమైనా కొరియర్ వస్తే వెంటనే ఓపెన్ చేసి చూసే, లేదంటే ఆత్రం ఆగదనమాట. తెలుసు ఏమున్నాయి అందులోని. అంటే నేను ఏం తెప్పించుకున్నానంటే ఒక కొరియర్ ఏమొచ్చి నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడండి. నేను రీసెంట్గా పూజ స్టోర్ సంబంధించి అవి కూడా నేను మన స్టో స్టోరీలో మెన్షన్ చేస్తున్నాను. తను రెండు కిరీటాలు కావాలంటే పంపించాడు అనమాట. వెంకటేశ్వర స్వామి పూజ కావాలి నాకు అంటే రెండు పంపించాడు. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది పంపించాడు. అది తను మీకు ఏమైనా కావాలనుకుంటే ఇంకా చిన్న చిన్న చాలా బాగుంటాయండి. నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. అలాగే తన నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఏమైనా ఆర్నమెంట్స్ కానీ జ్యువెలరీ కావాలనుకుంటే కనుక చిన్న చిన్న విగ్రహాలకి చాలా మంచి కాస్ట్లో బాగుంటాయి అన్నమాట. ఇంకో కొరియర్ ఏంటంటే ఇంకో బాక్స్లోని నేను పూజ సంబంధించి అగరబత్తులు కానీ, ధూప్ స్టిక్స్ కానీ, కొన్ని ఎసెన్షియల్ ఆయిల్స్ కానీ అభిషేకానికి వాటికి నేను ఎక్కువగా వాడతాను కాబట్టి సో దానికోసం అని చెప్పి నేను రీసెంట్గా ఒక వీడియో కూడా చేశాను, శ్రీకృష్ణ పూజ స్టోర్ అని చెప్పేసి. నేను ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర తెప్పించుకుంటాను. వాళ్ళు ప్యూర్ ఆర్గానిక్ అనమాట, చాలా బాగుంటుంది స్మెల్ కూడా. అందులో ఎలాంటి కెమికల్స్ మిక్స్ చేయకుండా ప్యూర్ ఒరిజినల్ ఆర్గానిక్గా చేస్తారు వాళ్ళు. సో అవి తెప్పించుకున్నాను. ఎందుకంటే మార్గశిర మాసం కూడా నేను మొదలు మొదలు పెట్టాను కదా. సో పూజకి ఆ ఆ పూజలకి నెక్స్ట్ మళ్ళీ మనకి అనఘాష్టమి వస్తుంది, చాలా మోస్ట్ పవర్ఫుల్. నేను ఆ వ్లాగ్ కూడా మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ టూ త్రీ వీడియోస్ తర్వాత వచ్చేస్తుంది మోస్ట్లీ. సో అదొకటి, దానికోసం అని చెప్పేసి కొన్ని అగరబత్తీలు అవి కూడా తెప్పించుకున్నాను ఆ బాక్స్లో కూడా. సో ఇంకా అవన్నీ ఓపెన్ చేసి చూసి ఇంకా అలా పెట్టేసి పక్కనైతే పెట్టేసాను. వన్ థర్టీకి లేచి ఇంత వర్క్ చేసుకున్నాను. ఇంకా బాగా ఆకలేసింది అనమాట. సో మార్నింగ్ కూడా ఏం తినలేదు. ప పూజ చేసుకున్న తర్వాత కొంచెం ఆరెంజ్ జ్యూస్ ఉంటుంది ఎప్పుడు ఇంట్లోనే, అది తాగేసి పడుకున్నాను. ఇంకా మనం పడుకునే ముందు వంట కూడా చేసే పడుకున్నాను. మెలకు వచ్చాక ఆకలేస్తే తినడానికి ఉంటుంది అని చెప్పేసి. నాకు ఇంకా ముసలతను ఉంటాడు మా మా ఇంటి దగ్గర పనిచేస్తుంటాడు అనమాట. మా ఇద్దరికి వంట చేశాను అనమాట. సో దానికి రాత్రికి భోజనం ఇచ్చేద్దాం అని చెప్పేసి. సో నేనేమో హాట్ వాటర్ తాగుతాను టూ మంత్స్ నుంచి కూడా, బస్సులో హెల్త్ బాగుండట్లేదు. సో హాట్ వాటర్ తాగితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా హాట్ వాటర్ పెట్టుకుని కొంచెం రైస్ పెట్టుకున్నాను. సో కర్రీ ఏమొచ్చి వంకాయ శనగపప్పు చేసాను కర్రీ. సో అది పెట్టుకొని ఇంకా అన్నం తినేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే భోజనం అయితే చేస్తున్నాను. సో భోజనం కూడా నేను ఎప్పుడు ఫోర్ థర్టీ ఫైవ్కి భోజనం చేశాను అనమాట. ఆ టైంలో తిన్నా అన్నం. భోజనం చేసిన తర్వాత ఇంకా ఇల్లంతా ఊడ్చి తడిగుడ్లు పెట్టేసేసి స్నానం చేసుకుని నిత్య దీపారాధన కూడా చేసుకున్నాను. ఫైవ్ ఫిఫ్టీన్కి దీపారాధన చేసుకున్నాను. ఇంకా అప్పటికే చీకటి పడిపోతుంది, అందుకని ఇంకా బేబే దీపారాధన చేసుకుని నేనైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. సో మార్నింగ్ అంత అలంకారం చేశాను కదా, అవన్నీ కూడా తీసాను. ఎందుకంటే నేను ఎప్పుడు వస్తానో తెలియదు, త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది, టూ త్రీ డేస్ ఈజీగానా. సో వచ్చేసరికి పూలన్నీ వదిలిపోయి దేవుడి గదంతా పాడైపోతుంది, అలా రెక్కలు ఊడిపోయి, ఇంకెందుకని ఇంకా ఫ్రెష్గా ఉన్నప్పుడే తీస్తాను. తీసినప్పుడు కొంచెం బాధ అనిపించింది, అప్పుడే తీసానని చెప్పేసి, బట్ ఓకే అనుకున్నా. సో ఇంకా తీసి దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. దీపారాధన చేసి స్వామికి దండం పెట్టుకున్నా. స్వామి ఇలా నీ కర్పూర పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, నేను క్షేమంగా నీ దర్శనం చేసుకుని మంచిగా ఇంటికి వచ్చేలా చూడు స్వామి, నాకు దానిలో ఎంత పరీక్షలు పెట్టినా పర్వాలేదు, నేను తట్టుకుంటా, నాకు మాత్రం తట్టుకునే శక్తి మాత్రం ఇవ్వు స్వామి, ఇంకేమీ వద్దు అని చెప్పేసి స్వామికి దండం పెట్టుకొని ఇంకా నేనైతే ముడుపు తీసుకొని ముడుపు కళ్ళకద్దుకొని స్వామికి నమస్కారం చేసుకుని అయితే నేను ఇంకా స్టార్ట్ అయినా అనమాట. నేను ఎప్పుడూ కూడా మా స్వామి అమ్మవారి పాదాలకి దండం పెట్టుకుంటూ ఉంటాను ప్రతిరోజు కూడా, ఎందుకంటే నాకు సర్వం అక్కడే ఉంటుంది అనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఎప్పుడు నేను అది మర్చిపోను. అలాగా స్టార్ట్ అయింది అనమాట. ఇంకా ట్రైను సెవెన్ టెన్కి నేను ఇంకా పూజ అంతా కూడా చేసుకుని ఇంట్లో అన్నీ ఎక్కడెక్కడ అన్నీ కూడా పెట్టుకొని అన్నీ చూసుకొని వేరే వాళ్ళకి తాళాలు ఇవ్వాలి, తులసమ్మకి నీళ్ళేయమని చెప్పేసి ఇంకా వాళ్ళకి అన్నీ చూసి చూసుకొని పనులన్నీ కూడా నేనైతే స్టేషన్కి స్టార్ట్ అయిపోయినాను. ఆ టైం పావుతక్కువ ఆరు అయింది స్టేషన్కి వెళ్ళడానికి. దానిలో నాకు ట్రాఫిక్ జామ్ ఇంకా ఉండదు అనమాట. సో ఇలా ఈ రకంగా నేను తిరుపతి వెళ్ళడానికి ఈ రకంగా స్టార్ట్ అయినా అనమాట. ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసుకుని ఈ రకంగాన. సో ఇది వాళ్ళ వ్లాగు. సో నెక్స్ట్ వ్లాగ్ అన్నీ కూడా నేను నేను తిరుపతి ఎలా చేరుకున్నాను, నా జర్నీ ఎలా సాగింది, ఇవన్నీ కూడా మీ తర్వాత షేర్ చేసుకుంటాను. సో అవన్నీ చూడడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియో లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ బటన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే నేను ఏ వీడియో పోస్ట్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక మంచి వ్లాగ్తో మేము ముందుంటా. అంతవరకు నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వెంకటేశాయ.